రణవీర్ అమర్ కుటుంబం మొత్తాన్ని తన ఇంటికి ఇన్వైట్ చేయడంతో రాత్రిపూట అమర్ తన ఫ్యామిలీని తీసుకొని రణవీర్ ఇంటికి వస్తాడు. మనోహరి ఒక్కతే ఇంట్లో ఉండిపోతుంది. మరో పక్క కాళీ మొహానికి మాస్క్ వేసుకుని రణవీర్ని చంపడం కోసమని గోడ దూకి రణవీర్ ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాడు. సీసీటీవీ ఫుటేజ్లో ఇదంతా కూడా రికార్డ్ అవుతూనే ఉంటుంది. రణవీర్, అమర్, పిల్లలు వీళ్ళంతా కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రణవీర్ వాటర్ తాగడానికని పక్కకు వెళ్ళగానే కాళీ కత్తితో రణవీర్ని పొడవడానికి వస్తాడు. అప్పుడు రణవీర్ కాళీ చేతిని పట్టుకొని తన మొహానికున్న ముసుగు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య పెనుగులాట జరగడంతో ఆ కత్తి కింద పడిపోతుంది. ఈ కాళీగాడు రణవీర్ని చంపాడో లేదో అని చెప్పి మనోహరి అప్పుడే రణవీర్ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. కాళీని రణవీర్ పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న విషయం మనోహరికి తెలిసిపోయి ఇక కింద పడిపోయిన కత్తి తీసుకొని ఎలాగైనా సరే ఈరోజు రణవీర్ ప్రాణాలు పోవాల్సిందే అంటూ మనోహరి ఆ కత్తితో రణవీర్ని పొడి చేస్తుంది. హాల్లో కూర్చొని ఉన్న బాగీకి అమర్కి మనోహరి నీడ గోడ మీద కనిపిస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు ఆశ్చర్యంగా గోడ వైపు చూస్తూ ఉంటే రణవీర్ మనోహరి పొడవగానే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా రణవీర్ దగ్గరికి పరిగెడుతూ ఉంటారు. మరి రణవీర్ని పొడిచిన మనోహరి అమర్కి బాగీకి అడ్డంగా దొరికిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.